హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజైతే మన video లో అందరికీ ఎంతో ఫేవరెట్ అయినటువంటి రెసిపీ పరోటా రెసిపీని అయితే చూపిస్తాను. చాలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. హోటల్లో ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో మంచిగా లేయర్స్తో పరోటా అయితే ఉంటుంది. తప్పకుండా నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవ్వండి. మరి దీన్ని ఎలా చేసుకోవాలో video లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మైదా యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి మైదానే వాడతారండి హోటల్లో అయినా సరే, అప్పుడే మనకి పర్ఫెక్ట్ టెక్స్చర్ అండ్ టేస్ట్ అయితే వస్తుంది. ఇక్కడ నేను 2 కప్స్ వరకు మైదా తీసుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ 2 కప్స్ మైదాకి ఒక 6 to 7 పరోటాలు అయితే వస్తాయన్నమాట. ఒక 6 నుంచి 7 పరోటాలు వస్తాయి. మీరు video ని ఎక్కడా స్కిప్ చేయకుండా మధ్యలో ఎండ్ వరకు చూసారంటే మీకు చాలా క్లియర్గా రెసిపీ అనేది అర్థమవుతుంది అనమాట. ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అండి షుగరు. షుగరు తప్పకుండా వేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ వేసుకున్నారంటే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ షుగర్ అనేది టేస్ట్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. అలాగని ఎక్కువగా వేసేసుకోకండి, 1 టీ స్పూన్ మాత్రమే వేసుకొని అంతా కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలి. చాలామంది పాలు పోసుకొని కలుపుకోవాలని చెప్తూ ఉంటారు. అలా పాలు ఏమీ అవసరం లేదండి. మామూలుగా మనం చపాతీ పిండికి వాటర్ ఎలా వేసి కలుపుకుంటామో సేమ్ దీన్ని కూడా అలాగే కలుపుకోవాలన్నమాట. నేను video లో చూపిస్తున్నట్టు సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా హార్డ్గా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా నేను video లో చూపిస్తున్నట్లుగా కలుపుకొని దీని మీద కొంచెంగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మనకు పైన పిండి అనేది డ్రై అయిపోకుండా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని మనం కనీసం ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి సాఫ్ట్గా వస్తాయన్నమాట పరోటాలు అనేవి. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం ఒక హాఫ్ అన్ అవరు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి, మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా తయారై ఉంటుందన్నమాట. ఇలా ఒక అరగంట తర్వాత మూత తీసి చూసారంటే మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ మనము బాగా కలుపుకోవాలండి పిండిని. ఇలా పిండిని మనము ఇంత బాగా కలుపుకుంటే అంత బాగా పరోటాలు అనేవి పొరలు పొరలుగా మంచిగా వస్తాయన్నమాట. ఇలా నేను video లో చూపిస్తున్నట్టు చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా రెండు చేతుల మధ్యలో ఇలా అన్నారంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మనం రెండు వేళ్ళ మధ్యలో మైసూర్ బోండా ఎలా అయితే వేస్తామో ఈ విధంగా తీసుకున్నారంటే అన్ని ఉండలు మనకి ఈవెన్గా వస్తాయన్నమాట. ఈ ట్రిక్ని ఒకసారి ట్రై చేయండి. ఒకటి పెద్దగా కాకుండా ఒకటి చిన్నగా కాకుండా అన్నీ మనకి ఒకటే సైజులో మంచిగా వస్తాయన్నమాట.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము అన్నిటినీ ఇదే విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా మనకి ఎన్ని ముద్దలు అయితే మనం తీసుకున్న పిండికి ఎన్ని ముద్దలు అయితే వస్తాయో అన్ని ముద్దల్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మీకు మంచిగా క్లియర్గా అర్థం అవ్వాలంటే నేను చెప్పేదానికన్నా మీరు వీడియోలో చూసారంటే మీకు క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న పిండికైతే మొత్తం 6 ముద్దలు వచ్చాయి, అంటే మనకి 6 పరోటాలు అవుతాయన్నమాట వీటితోటి. ఇప్పుడు వీటిని బౌల్లో కానీ కిందకి కానీ పెట్టుకొని వీటి మీద ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. మనకి ఈ పరోటా రెసిపీకి అనేది ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. మళ్ళీ ఎందుకు ఆయిల్ అంతేస్తున్నారు అంటారు చాలామంది. హోటల్లో కూడా ఇంతే అండి, చాలా ఆయిల్ అయితే వేస్తారు. కానీ మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ అనేది చూసుకొని యాడ్ చేసుకొని ఇప్పుడు మనము ముందుగా ఆయిల్ అప్లై చేసుకున్న ఈ ముద్దలన్నిటినీ బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఒకటి మాత్రం మనం కింద పెట్టేసుకొని పరోటా అనేది చేసుకుందాం. ఇప్పుడు మీకు పర్ఫెక్ట్గా పరోటా ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇలా మనం తీసుకున్న ఈ పిండిని ఫస్ట్ మనం చపాతీ కర్రకి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, మంచిగా ఆయిల్ అనేది చపాతీ కర్రకు పట్టించుకోవాలి. అప్పుడే మనకి పిండి అనేది చపాతీ కర్రకు అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు కింద కూడా మనం పరోటా ఎక్కడైతే చేసుకుంటున్నామో అక్కడ కిచెన్ టాప్ పైన ఆయిల్ అనేది మంచిగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న పిండి ముద్దని ఈ విధంగా చేత్తో మనకి ఎంత వీలైతే అంత పలుచగా ప్రెస్ చేసుకోవాలి. మీకు చేత్తో ప్రెస్ చేసుకోవడం రాలేదు అంటే వదిలేసి మామూలుగా చపాతీలాగా చేసేసుకోవాలన్నమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా చపాతీలాగా చాలా పలచగా చేసుకోవాలండి. ఎలా అంటే మనకి ఆకులాగా అంత పలచగా ఉండాలన్నమాట. నేను మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను చపాతీ మొత్తం ఎలా చేశాను అనేది. చాలా పల్చగా వస్తుందన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలామంది బండకేసి కొడుతూ ఉంటారు కదా, అలా వచ్చిన వాళ్ళు అలా అయినా చేసుకోవచ్చు. లేదు అంటే మీకు అలా చేత కాదన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయన్నమాట పరోటాలు. ఇక్కడ చూసారా, చాలా పలుచగా చేసేసాను అనమాట నేను. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద పొడిపిండి చల్లుకోవాలండి. ఈ విధంగా లైట్గా పొడిపిండి చల్లుకొని, చాలామంది కట్ చేస్తూ ఉంటారండి, అందరూ ముక్కలు ముక్కలుగా సన్న పీసుల్లాగా కట్ చేస్తారు. అది అస్సలు కరెక్ట్ ప్రాసెస్ కాదు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, చాలా జాగ్రత్తగా ఈ విధంగా మనం ఎడ్జిలు ఉంటాయి కదండి, ఒక ఎడ్జ్ పట్టుకొని ఈ విధంగా పైకి ఈ విధంగా లేపారంటే మంచిగా లేయర్స్ వస్తాయి. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా చేత్తో ఈ విధంగా చక్కగా అనుకొని దీన్ని రౌండ్గా రౌండ్ చుట్టేసుకోవాలన్నమాట. మనకి హోటల్లో ఎలా అయితే రౌండ్గా చుడతారో ఆ విధంగా రౌండ్గా చుట్టేసుకొని కింద బండకేసి కొంచెం గట్టిగా వేశారంటే మనకి మంచిగా అతుక్కుపోతుంది అనమాట ఈ పరోటా. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మీకు ఈ విధంగా పరోటా అనేది మంచిగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మిగిలిన పరోటాలన్నింటినీ కూడా ఇదే విధంగా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము పరోటా అనేది ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. దీనిపైన కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం చపాతీ కర్రతోటి చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా చేసుకోకూడదండి ఈ పరోటాన్ అనేది కొంచెం మందంగానే ఉండాలి. అప్పుడే మనకి లేయర్స్ అనేవి చక్కగా వస్తాయి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, నేను చపాతీ కర్రతోటి రోల్ చేస్తుంటేనే మంచిగా మనకి పొరలు అనేవి ఈజీగా కనిపిస్తున్నాయి మనకి. ఇలా ఉండాలన్నమాట. అప్పుడే మనకి మంచిగా పొరలు అనేవి బయటకు వస్తాయి. మరీ పల్చగా తిక్కుకోవద్దండి. ఈ పరోటాని మంచిగా ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ థిక్నెస్తో ఒత్తుకున్నారంటే మనకి సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనము స్టవ్ పైన కాల్చుకుందాము. మనము స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. బాగా హీట్ మీద ఉండాలండి పెనం అనేది. అలా అని స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్ మీదే ఉండాలి. ఎందుకంటే పరోటా కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి లోపల వరకు కాలాలి అంటే స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్ మీదే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చేసుకున్న పరోటాని దీని మీదకి వేసేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొంచెంగా ఆయిల్ యాడ్ చేసుకొని మంచిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. దీనికి నాన్ స్టిక్ ప్యాన్ కంటే ఐరన్ ప్యాన్ అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ నా దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉంది కాబట్టి నేను అదే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఐరన్ ప్యాన్ కనుక ఉంటే ఐరన్ ప్యాన్ని యూజ్ చేయండి, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఆయిల్ అప్లై చేసుకొని అటువైపు కాలిన తర్వాత రెండో సైడ్కి కొంచెం తిప్పుకోవాలన్నమాట. నేను వీడియోలో మీరు మంచిగా గమనించారంటే నేను కొంచెం ప్రెస్ చేస్తున్నప్పుడు పరోటా అనేది మంచిగా పొంగుతుందన్నమాట. ఈ విధంగా పొంగితే మనకి చాలా బాగుంటాయి పరోటాలు అనేవి. మళ్ళీ ఒకసారి ఇదే విధంగా అటువైపు కూడా తిప్పుకొని మంచిగా కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలన్నమాట. అలా ప్రెస్ చేసినప్పుడే మనకి లోపల ఏమన్నా పొరలు ఉంటే మంచిగా పొంగుతాయన్నమాట. ఈ విధంగా మంచిగా కాల్చుకోవాలండి పరోటాని. లోపల వరకు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే కాల్చుకోవాలి. ఇప్పుడే మనకి లోపల వరకు మంచిగా ఉడికి పరోటా అనేది చాలా బాగుంటుంది. మనకి పరోటా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కిచెన్ టాప్ పైన వేసుకొని వేడి మీదే ఈ విధంగా కొట్టుకోవాలండి. నేనైతే కొంచెం చిన్నగా కొడుతున్నాను. మీరు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే కొంచెం మంచిగా గట్టిగా ఈ విధంగా కొట్టారంటే ఈజీగా మనకి పొరలు అనేవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే దీన్ని వేడి మీదే చేసుకోవాలి. చల్లారిన తర్వాత అస్సలు పొరలు అనేవి విడి రావన్నమాట. అందుకనే వేడి మీదే చేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తాయి. దీన్ని మనము షేర్వాతో కానీ ఏ గ్రేవీ కర్రీతో తిన్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతేనండి ఈ video. video నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తప్పకుండా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి ఈ video. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.